మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, ఈ క్రిస్మస్ మాసములో మనమందరం ఇలాగ కూడుకోవడానికి ప్రభు కృప చూపించిన ఆ విధానాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతో స్తుతిస్తూ కొద్ది నిమిషాలు క్లుప్తమైన వాక్య సందేశాన్ని మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. ఈ పూట యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఐదో వచనం కానించి ఎనిమిదవ వచనం వరకు దేవుని యొక్క వాక్య లేఖన భాగాన్ని ధ్యానం చేద్దాం.
మరియు యెహోవా ఇంకను నాతో ఇలా సెలవిచ్చెను, ఈ జనులు మెల్లగా పారు షిలోహు నీళ్లు వద్దనే చె వద్దని చెప్పి రెజోనును బట్టి రెమల్యా కుమారుని బట్టి సంతోషించున్నారు. కాగా ప్రభువు ప్రభువు బలమైన యూఫ్రటీసు నది విస్తార జలములను అనగా అష్షూరు రాజును అతని దండంతటిని వారి మీదకి రప్పించును. అవి దాని కాలువలన్నిటి పైగా పొంగి ఒడ్డులన్నిటి మీదను పారు పొర్లి పారును. అవి యూదా దేశంలోనికి వచ్చి పొర్లి ప్రవహించును. అవి కుతికల లోతగును. ఇమ్మానుయేలు, పక్షి తన రెక్కలు విప్పునప్పటి వలె దాని రెక్కల వ్యాపకము నీ దేశ వైశాల్యమంతటను వ్యాపించును.
ఆమేన్.
ఆమేన్.
చదవబడిన వాక్యమును మనం ఒక పర్యాయము ఆగి ఆలోచిస్తే గ్రంథకర్త అయిన యెషయా ఈ మాటలు పలుకుచూ ఉన్నాడు. ఈ యెషయా గారు ఎవరి గురించి పలుకుతున్నారు అని అంటే యూదా రాజైన ఆహాజు గురించిన ఒక ప్రవచనము, లేదా యూదా రాజైన ఆహాజు గురించి దేవాది దేవుడు ఆహాజు పక్షమున నిలబడి ఈ మాటలు పలుకుతున్నారు. ఏంటంటే ఇక్కడ చదువుకున్న లేఖన భాగము అని మనం చూసిన వారమైతే దేవుడు ఆహాజుతో ఇలా చెప్తున్నాడు, ఈ జనులు మెల్లగా పారు షిలోహు నీళ్లను వద్దని చెప్పి అంటున్నారు. అక్కడున్న ప్రజలంట షిలోహు అనగా దేవుని మందిరం, నీళ్లు అనగా అభిషేకము, దేవుని యొక్క ఆత్మ. ఈరోజు చాలామంది దేవుని అభిషేకం మాకు వద్దండి, దేవుని ఆత్మతో మాకు పని లేదండి, దేవుడే వద్దు, ఆయన వాక్యం వద్దు, సన్నిధి వద్దు, సహవాసం వద్దు, మరి ఎవరు కావాలి అని అంటే ఇద్దరు వ్యక్తులను అక్కడున్న ప్రజలంట హైలైట్ చేస్తూ ఇలా అంటున్నారు. ఏమనంటే మాకు షిలోహు నీళ్లు వద్దు కానీ రెజూను అలాగే రెమల్యా కుమారుడు. అసలు వీరెవరు, ఎందుకు ప్రజలు వీరి గురించి మాట్లాడాల్సి వచ్చింది అని అంటే, మనం ఏడో అధ్యాయము యెషయా గ్రంథము మొదటి వచనం కానించి మనం చాలా జాగ్రత్తగా చదవగలిగితే, యూదా రాజైన ఉజ్జియా మనవడును యోతాము కుమారుడైన ఆహాజు దినములలో, ఇక్కడ మనకి ఆహాజు అనే యూదారాజు కనబడుతున్నాడు.
ఉజ్జియా మనవడును యోతాము కుమారుడైన ఆహాజు దినములలో
ఆయన దినాల్లోనంట సిరియా రాజైన రెజీను, ఇశ్రాయేలు రాజైన రమల్యా కుమారుడనైన పెకాహును యుద్ధము చేయవలెనని యెరూషలేము మీదకి వచ్చిరి.
రెజోను ఇశ్రాయేలు రాజును రెమల్యా కుమారుడైన పెకాహును యుద్ధం చేయవలనని యెరూషలేముకు వచ్చిరి గాని అది వారి
చూడండి ప్రియులారా, ఇద్దరు శత్రు సైనికులు, సిరియా రాజైన రెజియా, ఇశ్రాయేలు రాజు రెమల్యా కుమారుడైన పెకాహు, వీరిద్దరూ యుద్ధము చేయడానికి యూదారాజైన అహజు మీదకి బయలుదేరితే బైబిల్ ఏమంటుంది? వారి వలన యుద్ధములో గెలవలేకపోయారు, అంటే వారి వల్ల కాకపోయెను అనే మాట మనం చూస్తాం. అప్పుడు సిరియన్లు ఏం చేశారు రెండవ వచనంలో అంటే, సిరియనులు ఎఫ్రాయిము ఎఫ్రాయిములను తోడు చేసుకొనిరి.
మీలను తోడు చేసుకుని
ఎవరండి ఎఫ్రాయిములు అని అంటే ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రకర్తల్లో ఒకడు. ఇంకా చెప్పాలంటే యాకోబు యొక్క కుమారుడైన యోసేపు, యోసేపు యొక్క పెద్ద కుమారుడు మనష్షే, రెండో కుమారుడు ఎఫ్రాయిము. మనష్షే అంటే మరిచిపోవుట, ఎఫ్రాయిము అంటే అభివృద్ధి. అయితే ఈ సిరియనులు ఎవరిని తోడు తెచ్చుకోవడానికి వెళ్ళారు అంటే వారి సహోదరుడు ఎవరు? ఇశ్రాయేలీల సహోదరుడు లేదా గోత్రకర్తల్లో ఒకడు, యూదా వారికి సహోదరుడు అయిన ఎఫ్రాయిము వారిని తోడు తెచ్చుకొని, అంటే సొంత కుటుంబములోనే ఒక వివాదాన్ని లేపడానికి, సొంత కుటుంబంలోనే గొడవలు, అంటే ఇప్పుడు అన్నయ్య వెళ్ళి తమ్ముడి మీద యుద్ధం చేసినా, తమ్ముడు వెళ్ళి అన్నయ్య మీద యుద్ధం చేసినా ఏం జరుగుతుందంటే, అరే మా తమ్ముడు లేదా మా అన్నయ్య కొట్టడం సబ్బదు కాదు, ఇది మంచి పని కాదు అని చెప్పి వీళ్ళ వల్ల యుద్ధం కాకపోయేటప్పటికీ ఇదిగో ఎఫ్రాయిమును తోడు తెచ్చుకున్నారు. మనం అలా చరిత్ర చదువుకుంటూ వెళ్తే ఇప్పుడు ఆహాజు యూదా వారికి ఏం చేయాలో తెలియట్లా. సిరియా రాజైనా ఏమండి రెజియాను మనం చంపొచ్చు, ఇశ్రాయేలు రాజైన పెకహును మనం చంపొచ్చు.
కానీ ఎఫ్రాయిము వారు మనకి సన్నిహితులు, ఎఫ్రాయిము వారు మనవారు, సహోదరుడు ఎలాగా అనుకుంటూ ఉంటున్న సమయంలో మన చరిత్ర ఏం చెప్తుందంటే, దేవుడంట ఆ ఆహాజుతో అంటున్నాడు, నువ్వేమీ కంగారు పడకు, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు ధైర్యాన్ని ఇస్తాను. వాళ్ళు చూసి జడయకు, వణుకకు, బెనకకు అంటూ ఎంతో ధైర్యాన్ని మీరు మూడో వచనం కానించి తొమ్మిదో వచనం వరకు అవసరమైతే వారిని లేపుతా, వీరిని లేపుతా అని చెప్పాడు. సరే, ఆహాజు వారు కొంత ధైర్యం తెచ్చుకొని మా యూదారాజు పక్షమున దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తానన్నాడు అని ఎక్కడో కొంచెం సందేహం ఉంటా ఉంటే ఏమండి, పదో వచనం కానించి దేవుడు మాట్లాడుతున్నాడు.
యెహో
ఆహాజు, మీ దేవుడైన యెహోవాకు ఆ
ఇలా సెలవిచ్చెను, నీ దేవుడు యెహోవా సూచన అడుగుము,
ఓకే చూడండి, దేవుడే అన్నాడు, నీ దేవుడైన యెహోవాను సూచన అడుగు.
అది పాతాళమంత లోతైనను
ఆలోచన చేయండి ప్రియులారా, అది పాతాళమంత లోతైనను సరే, వృద్ధలోకమంత ఎత్తైనను సరే అని అన్నప్పుడు ఆహాజు అంటాడు, లేదు లేదండి, యెహోవాను నేను శోధించను.
సరే, ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే, ఆహాజు నేను అడగను, శోధింపనని చెప్పగా,
అప్పుడు దేవుడే ఒక సూచన ఆహా ఆహాజు రాజుకిస్తున్నాడు. ఏంటో తెలుసా? పద్నాలుగో వచనం, కాబట్టి ప్రభు తానే సూచన మీకు చూపెను, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును.
కాబట్టి ప్రభు ప్రభు తానే సూచన మీకు చూపును.
ఇది అహాబు యొక్క సారీ ఆహాజు యొక్క వాగ్దానం, క్రిస్మస్ వాగ్దానం. ఆహాజు యొక్క క్రిస్మస్ వాగ్దానం ఏంటయ్యా అంటే, దేవుడు తానే మీకు ఒక సూచన ఇస్తున్నాడు. ఏంటంటే, మీ కొరకు కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కనును. ఎనిమిదో అధ్యాయం మనం చదువుకుంటే, ఇప్పుడు మనం చదువుకున్న మూలవాక్యంలో ఏముంది అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ ఇశ్రాయేలీల రాజు, సిరియా రాజైన రెజియా, వీళ్ళిద్దరిని కూడా జనులు కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారని మరొకసారి ఆలోచిస్తే, రెండో దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనములో ఈ యొక్క రమల్యా కుమారుడైన పెకూహు ఒక్కరోజు యుద్ధంలోనంట లక్షా ఇరవై వేల మందిని చంపినట్లు చరిత్ర చెబుతుంది. కాబట్టి సూచనలు గీచనలు కొడుకు పుత్రుడు అని మాకెందుకండి, మాకు మనుషుల్ని చంపేవాడు కావాలి అని ప్రజలంట ఆ యొక్క దేవుని వైపు నుండి ఈ రాజుల వైపుకు మళ్ళుతూ ఉండగా దేవుడు ఒక సూచనిస్తున్నాడు ఏడో వచనంలో, ఎనిమిదో అధ్యాయం యెషయా గ్రంథం ఏడో వచనము ఎనిమిదో వచనము మనం సరిగ్గా చదువుకుంటే ప్రియమైన దేవుళ్ళారా, కాగా ప్రభు బలమైన యూఫ్రటీసు నది విస్తార జలములు అనగా అషూరు రాజును అతని దండంతటి వారి మీదకిని రప్పించును. అవి దాని కాలువలన్నిటినీ పైగా పొంగి ఒడ్లన్నిటి మీదను పొర్లి పారును. అవి యూదా దేశంలోనికి వచ్చి పొర్లి ప్రవహించును, అవి కుతికల లోతగును. ఇమ్మానుయేలు పక్షి తన రెక్కలు విప్పినప్పుడు వలె దాని రెక్కల వ్యాపకము నీ దేశ వైశాల్యమంతటిని వ్యాపించును. ఇది ఈరోజు మనం నేర్చుకునే సబ్జెక్ట్. ఆహాజు యొక్క వాగ్దానం ఏంటయ్యా అంటే, అష్షూరు వారిని ఒక యూఫ్రటీసు నది ప్రవాహం వలె నేను జనులందరి మీదకి పంపిస్తాను. అయితే ఒక్క విషయం ఈరోజు వాగ్దానం ఏంటా వాగ్దానం తెలుసా? కేవలము యూదా గోత్రము వారి మీదకి దేవుని హస్తము, దేవుని వాగ్దానము దిగి రాబోతుంది. ఏంటా వాగ్దానం అంటే ఇమ్మానుయేలు. ఆ ప్రాంతాన్ని ఇమ్మానుయేలు దేశముగా దేవుడు మార్చుకోబోతున్నాడంట. ఇమ్మానుయేలు అనే మాటకు మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో దేవుడు మనకు తోడని అర్థం. ఇప్పుడు యూదావారు అనగా స్తుతి చేసేవారు, ప్రార్థించేవారు, ప్రభువుని ఘనపరిచేవారు, కొనియాడేవారు. ఇలాంటి ప్రజలంట ఎవరో దేవుని స్తుతించి ఆయన సన్నిధి చేస్తూ ఆదివారమే కానివ్వండి, బుధవారమే కానివ్వండి, శుక్రవారమే కానివ్వండి, ఏ దినమునైనా సరే ప్రభు సన్నిధానం ముందు దైవజనులు ఏర్పాటు చేసి ఆ ఏర్పాటులోనికి వచ్చంట ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో, దేవుణ్ణి స్తుతిస్తారో, పాటలు పాడతారో అట్టి వారిని గురించి చెప్తున్నారు. మూడు రకాలైన కార్యాలు చేయబోతున్నాడు. ఒకటి, ఇమ్మానుయేలు వలె తోడుగా ఉండబోతున్నాడు. ఇమ్మానుయేలు అంటే దేవుని తోడు. ఎంతవరకు తోడుంటాడు? ఈ మధ్యకాలం ఒక తల్లి నాతో చెప్పింది, ఏమండి, పెళ్ళి అవనంత వరకు కూడా తండ్రి నాకు తోడండి, పెళ్ళి అయిన తర్వాత భర్త నాకు తోడండి, కొడుకు పుట్టిన తర్వాత కొడుకు నాకు తోడండి, మళ్ళీ మరణించేటప్పుడు మళ్ళీ కోడలు నాకు తోడుగా, లేదా కుమారుడు నాకు తోడుగా, మనవలు నాకు తోడుగా ఉన్నారండి అని. ఇంకొంతమంది జీవితంలో భర్త తర్వాత పిల్లలు పట్టించుకోక అనాథాశ్రయాలై ఏ తోడు లేక దిక్కుతోచక అనాథాశ్రయాలు బ్రతికిన వారు లేకపోలేదు. కానీ తండ్రులు విడిచినా, తల్లులు విడిచినా, కొడుకులు విడిచినా దేవుడు విడవని వాడు. ఎంతవరకు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఇదిగో నేను సదాకాలము మీకు తోడుగా ఉండబోతున్నాను అన్నాడు. మన దేవుడు ఈరోజు ఆహాజుకి ఇచ్చిన వాగ్దానమే, ఇమ్మానుయేలుగా నీకు తోడుగా ఉండబోతున్నాను.
ఇమ్మానుయేలు అనగా దేవుని తోడు. రాకడ పర్యాంతము, మనిషి మరణించేంత వరకు, పుట్టిన కాడి నుంచి ఊపిరి పోయేంత వరకు నా దేవుడు నీకు తోడుగా ఉంటానంటున్నాడు. క్రిస్మస్ వాగ్దానం ఏంటో తెలుసా? ఆ రాజు ఆహాజు పొందుకున్నట్లు ఈరోజు దేవుడు నీకును ఇస్తున్నాడు. ఇమ్మానుయేలుగా తోడుగా ఉండబోతున్నాను. రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం కదండి మీరు పుట్టింది అని అంటారేమో, నేటికి నేను నీకు తోడుగా ఉండబోతున్నానని, తోడుగా ఉంటున్నానని, సదాకాలము నేను ఉండగలిగిన దేవుడినని బైబిల్ చెప్తుంది. మరి ఆ దేవుడిని నువ్వు ఎందుకు తోడుగా తెచ్చుకోకూడదు? ఆ తోడు నాకు కావాలి. మొన్నటి వరకు భర్త ఉంటాడు అనుకున్న భర్త తోడును కోల్పోయా, భార్య ఉంటుందనుకున్న భార్య తోడు కోల్పోయా, పిల్లలు ఉంటారనుకున్న పిల్లలు తోడు కోల్పోయా అంటూ తోడు లేక జీవిస్తున్నావేమో, ఈ వాక్యం వింటున్నావేమో. నా దేవుడు నీకు ఈ రోజు నుంచి తోడుగా ఉండబోతున్నాడు. ఆ రోజు ఆహాజు పొందినట్లు, ఈరోజు యూదావారు పొందినట్లు, ఈరోజు ఈ క్రిస్మస్ కార్యక్రమాల్లో ఈ అనుదిన వా మన్నా వాగ్దాన సందేశాన్ని వింటూ మన ఛానల్ ఈ వర్తమానాన్ని దేవుడు నీకు వినిపిస్తున్నాడంటే కారణం ఏంటో తెలుసా? అమ్మా, అయ్యా, అన్న, తమ్ముడు, సహోదరుడా, సహోదరి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆ సందేశమే ఈరోజు దేవుని తోడు నీకుంది అని బైబిల్ చెప్తుంది. యూదావారికంటే దేవుని తోడు ఉందని బైబిల్ చెప్తుంది. ఇక రెండో మాట ఏంటో తెలుసు ప్రియులారా? పక్షి రెక్కల వలె విప్పనట్లుగా అంటున్నాడు. ఇక్కడ పక్షి అనే దాంట్లో మనకు బాగా దగ్గరగా ఉన్నది అది పక్షి జాతే, కానీ మనం దాన్ని ఆ దృష్టితో చూడం. దాని పేరు కోడి. కోడి తన రెక్కలు విప్పి తన పిల్లలను ఆదరించినట్లుగా. నిజమే కదా, కోడి గుడ్లు పెట్టుతుంది, ఇరవై ఒక్క రోజు దాన్ని పొదిగి అందులోంచి పిల్లలు బయటకు తీస్తుంది. దాని తర్వాత ఆ పిల్లల్ని చక్కగా ఏమండి ఆ వసారులో లేదా ఆరు బయట మేపుతుంది. కానీ విచిత్రమైన తెలుసా, ఎక్కడో ఆకాశంలో ఉన్న గెద్ద ఆ కోడి పిల్లలను చూసిందంట. ఒక్క పట్టికి రెండు మూడు కోడి పిల్లల్ని పట్టుకెళ్ళిపోదాం, లేదా ఐదారు కోడి పిల్లల్ని పట్టుకెళ్ళిపోదామని చెప్పి ఆ కోడి పిల్లల మీదకి అమాంతంగా దూకబోతుండగా ఎలా చూసిందో చూసిందండి ఆ తల్లి కోడి. వెంటనే ఒక చిన్న ఈల వేసిందో, దానికి ఒక కౌరు పంపించిందో, వెంటనే ఆ పది మంది ఉన్న కోడి పిల్లలో, ఇరవై మందికి ఉన్న కోడి పిల్లలో వెంటనే తల్లి రెక్కలు ఇలా చాపేటప్పటికి ఆ రెక్కల కిందకి వచ్చేసింది. బైబిల్ చెప్తుంది తొంభై ఒకటో కీర్తన, మహోన్నతుని చాటు నివసించేవాడు, సర్వశక్తి నీడను విశ్రమించేవాడు, ఆయనే నా కోట, ఆయనే నాకు ఆశ్రయమని బైబిల్ చెప్తుంది. నేను నమ్ముకున్న నా దేవుడు. మన దేవుడు ఎవరో తెలుసా? మహోన్నతుడి చాటును నివాసం కలిగిన వాడు, సర్వశక్తి నీడను విశ్రమింపగలిగిన వాడు. మన దేవుడు ఒక కోట, ఒక ఆశ్రయమని బైబిల్ చెప్తుంది. ఎందుకండి మనం ఎందుకు దేవుడు మనకెందుకు ఒక పక్షి వల్లే రెక్కలు విప్పి విప్పి విప్పనట్లుగా మనల్ని కాయాలి అంటే, మీరు తొంభై ఒకటో కీర్తన సరిగ్గా చదివితే ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతాను యొక్క ప్రయోగాలు మనం ఇక్కడ చూస్తాం. ఇందులో సాతానుడు మనకి రెండు మూడు వచనాలు ఎలా కనబడతాడో తెలుసా? ఒక వేటగాడి వలె ఉంటాడు. ఎందుకని? వేటగాడు ఎలాగైతే ఉచ్చులేస్తాడో, వేటగాడు ఎలాగైతే వరలు విరుతాడో, ఎలాగైతే వాడు ఎలాంటి ఉపయోగిస్తాడో, ఒక వేటగానికి ఉండవలసిన లక్షణాలు, వేటగాడికి ఉన్న కుయుక్తులు మనం సాతానులో చూస్తాం. అలాగే నాలుగు ఐదు ఆరు వచనాలు మనం చూస్తే యుద్ధం, యుద్ధం పగలెండ దెబ్బైనా, రాత్రి వెన్నెల దెబ్బైనా, ఏమండి ఆకాశంలో ఎగురు బాణాలైనా, ఏమండి ఇలాగా కూలిన ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అలాగే మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, పదో వచనం కాడి నుంచి తెగులు, తెగులు, రోగాలు, అనారోగ్య పరిస్థితులు, ఏమంటే మన గుడారంలో సంభవిస్తే అనుభవాలు. పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదివితే జంతువులు, ఇక్కడ ఏమన్నాడు? సింహము, నాగపాము, కొదమ సింహం, భుజంగము, ఇవన్నీ అంటే సాతాను ప్రయోగించే తంత్ర మంత్రాలు. అందుకని దేవుడు ఒక తల్లిని తల్లి రెక్కల చాటున భద్రపరిచినట్లు మన దేవుడు నేను నిన్ను పక్షి వలె భద్రపరచుకుంటానంటున్నాడు. ఇంకొక అనుభవాన్ని కూడా చెప్తున్నాడు, మూడో అనుభవం. అదేంటో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఆయన రెక్కలు విప్పినప్పుడంట మనకేం కలుగుతుందంటే ఆరోగ్యం కలుగుతుందని. మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయం రెండో వచనం మనం చదువుకుని ముగించుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయము రెండో వచనం చదువుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు చాలా స్పష్టంగా రాయిస్తున్నా అంటున్నాడు. అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యమును కలగచేయును. అనారోగ్య పరిస్థితులు వాక్యం వింటున్నావా? భయంకరమైన రోగం నిన్ను ఇబ్బంది పరుస్తుందా? పరిస్థితులు అంతా చుట్టుముట్టి ఏం చేయాలో అయోమయ దిక్కు పరిస్థితి ఎవడు అలుముకుందా? నా దేవుడు ఆ రోజు ఆహాజుకి ఇస్తున్నాడు, ఈరోజు యూదాకి ఇస్తున్నాడు, ఇప్పుడు మనకిస్తున్నాడు. ఏమన్నా తెలుసా? మూడు అనుభవాలు. ఒకటి, ఇమ్మానుయేలుగా నేను ఉండబోతున్నాను. రెండు, ఇదిగో పక్షి రెక్కలు నీడనిచ్చినట్లుగా నేను నీడనవబోతున్నాను. మూడు, నా రెక్కలు విప్పి నీ విశాలత అంతటిని కూడా నేను కప్పబోతున్నాను. అంటే మీకు పూర్తి ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాను, ఆశ్రయం ఇవ్వబోతున్నాను. ఈ క్రిస్మస్ కాలంలో నీ పరిస్థితి ఏంటో నాకు తెలియదు, నీ స్థితి ఏంటో నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు, కానీ నువ్వు స్తుతించేవాడివైతే ఇదిగో ఈ మూడు దీవెనలు, ఈ మూడు ఆశీర్వాదాలు, ఈ మూడు వాగ్దానాలు ఆ రోజు యోధ, ఆ రోజు ఆహాజు, ఈ రోజు నువ్వు అహాబు, ఆహాజు ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా పొందుకోబోతుంది. ఎందుకంటే నీ కొరకే యేసుక్రీస్తు ఈ లోకాన్ని జన్మించాడు, ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు, కలువరి శిలువ యాగమే యజ్ఞ పశువుగా మరణించాడు. ఈరోజు నీతో నాతో ప్రభు ప్రయాసపడుతూ చెప్తున్న మాట, ఈరోజు నువ్వు యూదావారిగా నువ్వు ఉంటావా? ఏమంటే ప్రచండమైన వరదలాగా నీ మీదకు దండెత్తు వచ్చినట్లుగా, ఏమంటే అష్షూరు వారి మీదకి వచ్చినప్పటికీ నేను యూదావారి మీదకి, ఏమంటే ప్రపంచమంతా కుతుకు లోతు నీళ్లతో మునిగిపోయిందంట, కానీ స్తుతించే యూదావారి జీవితంలోనంట ఇమ్మానుయేలు రెక్కలు చాపినట్లుగా, పక్షి రెక్కలు చాపినట్లుగా, రెక్కల కింద ఆశ్రయాన్ని ఇచ్చినట్లుగా, రెక్కల మీద మోసినట్లుగా. ఏంటి ఇశ్రాయేలు ప్రజలు దేవుడు రెక్కల మీద ఎలా మోసాడు, రెక్కల కింద ఆరోగ్యం ఇచ్చినట్లుగా నేను మీకు తోడుకొండబోతున్నాను.
ఇమ్మానుయేలుగా ఉండబోతున్నా, నేను ఆశ్రయంగా ఉండబోతున్నా. అట్టి ఆశ్రయాన్ని ఈ క్రిస్మస్ కాలంలో నాకును దయచే ప్రభు అని, నా సంఘానికి దయచే ప్రభు అని, నా సహవాసానికి దయచే ప్రభు అని అడగగలిగితే, రైట్, రండి మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మహిమాఘనత ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత.